Godari Keratalu YouTube channel తరఫున మీకు అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మీ ముందుకు రాబోతున్న చిత్రం ఒక కలల లోకం లాంటి కథ. శౌర్యం, సాహసం, మాయాజాలం, ప్రేమ, విశ్వాసం ఆల్ ఇన్ వన్గా కలిసి మనకు కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లే సినిమా ఇది. నలుపు తెలుపు తెరపై చిత్రమైన మణిహారం లాంటి ఈ కథ మనల్ని ఒక్క క్షణం కూడా విసుగుపడనివ్వదు. మీ అందరినీ రాణి రత్నప్రభ అనే మాయాజాలం యాత్రల్లోకి మరి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఈ సినిమా యొక్క పరిచయం. రాణి రత్నప్రభ అనే సినిమా 1960లో బిఏ సుబ్బారావు గారు నిర్మించి దర్శకత్వం వహించిన ఈ అద్భుతమైన చిత్రం రాణి రత్నప్రభ. ఎన్టీ రామారావు గారు తన అద్భుతమైన వీరోచిత నటనతో, అంజలీదేవి గారు తన రాణి రూపంలో ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేశారు. ఎస్ రాజేశ్వరరావు గారి సంగీతం చిత్రానికి మరొక అందాన్ని జోడించి ప్రతి సన్నివేశాన్ని మరింత మంత్రముగ్ధం చేసింది. ఈ చిత్రం కేవలం వినోదం మాత్రమే కాకుండా ధైర్యం, నిజాయితీ, సత్యం, ఎప్పటికీ విజయాన్ని సాధించే విలువైన సందేశాన్ని కూడా అందించే చిత్రం. రాణి రత్నప్రభ మనకు కేవలం ఒక సినిమా కాదు, తరతరాల పాటు గుర్తుంచుకునే ఒక అద్భుతమైన అనుభూతి. రాణి రత్నప్రభ 1960లో విడుదలైంది. ఈ సినిమాకు వచ్చినటువంటి అవార్డులు, ప్రత్యేకమైన విశేషాలు వెనుక కథలు చూద్దామండి. మరి అవార్డులు, గుర్తింపు. 1960లో విడుదలైన ఈ చిత్రానికి ప్రత్యేకమైన అవార్డు రికార్డులు లభించకపోయినా శ్రీ బిఏ సుబ్బారావు గారి దర్శకత్వం, ఎన్టీఆర్ గారి నటన, అంజలీదేవి గారి యొక్క రాజసంపన్న మరి పాత్ర చరణకు విమర్శకులు, ప్రేక్షకుల ప్రశంసలు దక్కాయి. సంగీత దర్శకుడు శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు స్వరపరిచిన గీతాలు ఆ కాలంలో రేడియోలో విస్తృతంగా వినిపించబడి సినిమాకి విపరీతమైన పాపులారిటీని తెచ్చిపెట్టాయి. ఈ సినిమా వెనుక కథలు. ఈ సినిమా చిత్రీకరణలో ఆర్ట్ డైరెక్టర్ ప్రధాన ఆకర్షణగా నిలిచింది. రాణి ప్రాసాదం, రాజభవనాలు, కారాగార సన్నివేశాలు అన్నీ రామోజీ ఫిలిం సిటీ లాంటి సౌకర్యాలు లేని కాలంలో సెట్లపైనే నిర్మించబడ్డాయి. ఇవి నేటికి మహావైభవమైన ఆర్ట్ వర్క్గా గుర్తించబడుతూ ఉన్నాయి. అంజలిదేవి గారు రాణి పాత్ర కోసం ప్రత్యేకమైన ఆభరణాలు, వజ్రాలతో కూడిన దుస్తులు ధరించారు. వీటిలో చాలా వరకు ఆ కాలంలో నిజమైన కాస్ట్యూమ్ డిజైనర్ కట్టిన హ్యాండ్మేడ్ పనితనం ఉంది. అరుదైన విశేషాలు. సినిమా ద్వారా ఎన్టీఆర్ గారి మరి ఆయన డేరింగ్ అండ్ డాషింగ్ ఇమేజ్ మరింత బలపడింది. కత్తి యుద్ధ సన్నివేశాలు, గుర్రపు స్వారీ, ధైర్యం, ధర్మం అన్నీ ఆయనకు విపరీతమైన అభిమానాన్ని సంపాదించాయి. సినిమా విడుదల సమయంలో పోస్టర్పై వీరరసగాథ అని ట్యాగ్ లైన్ వేశారు. ఇది తరువాత కాలంలో మరిన్ని ఫ్యాంటసీ మరి ఫోక్లోర్ మూవీస్కి ప్రత్యేకంగా నిలబడింది. చిత్రీకరణ సమయంలో కొన్ని యాక్షన్ సన్నివేశాలు NTR గారి స్వయంగా చేసి స్టంట్ డబుల్స్ అవసరం లేకుండా తన ధైర్యాన్ని చూపించారు. అరుదైన సంఘటనలు. రాణి రత్నప్రభ ప్రీమియర్ షోలో అనేక మంది సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు హాజరయ్యారు. అప్పట్లో అంజలిదేవి గారు తన సొంతంగా ఒక ప్రత్యేక పట్టుచీరను డిజైన్ చేయించి ధరిస్తే ఆ డిజైన్ కొన్ని సంవత్సరాలు అంటే రత్నప్రభ శారీ అనే ట్యాగ్ లెవెల్లో పేరిట విపరీతంగా మార్కెట్లోకి అమ్ముడైపోయాయట. ఈ చిత్రంలోని ఒక పాట రికార్డింగ్ సమయంలో సంగీత దర్శకులు శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు రాత్రి పొద్దుపోయేంత వరకు హార్మోనియం వాయిస్తూ సరికొత్త రాగాలను అన్వేషించి చివరికి రాత్రి వేళలోనే ఆ గీతాన్ని పూర్తి చేశారని గుర్తింపు ఉంది. సినిమా ప్రభావం మరియు ప్రత్యేకతలు. రాణి రత్నప్రభ తరువాతి తరాలకి ఫ్యాంటసీ సినిమాలకు ఒక మాదిరి మరి ఆ టెంప్లెట్గా అయింది. NTR గారు, అంజలిదేవి గారి జంట ఈ సినిమాలో కనబరిచిన రాజసం ప్లస్ ప్రేమ కలయిక మరలా మర్చిపోలేని స్థాయిలో ప్రేక్షకుల మనసులో ముద్ర వేసింది. ఈ సినిమా కాలంలో శ్రీ ఏ సుబ్బారావు గారు, బిఎస్ సుబ్బారావు గారు నిర్మించిన అత్యంత విజయవంతమైన ప్రాజెక్టులలో ఒకటిగా నిలిచింది. మొత్తంగా రాణి రత్నప్రభ కేవలం ఒక వినోదాత్మక మరి స్వాష్ బుకింగ్ సినిమా మాత్రమే కాకుండా ఆ కాలంలో తెలుగు సినీ పరిశ్రమలోని కళాత్మకత, సృజనాత్మకత, నటన పరాకాష్ఠను ప్రతిబింబించిన మైలురాయి చిత్రంగా నిలిచింది. పాత్రల పరిచయం. అమరసింహుడు అంటే ఎన్టీ రామారావు గారు ధైర్యం, పరాక్రమం, నిజాయితీకి ప్రతీకగా నిలిచే అమరసింహుడు ఈ కథానాయకుడు. అన్యాయాన్ని తట్టుకోలేని స్వభావం కలిగిన వాడు. తన శౌర్యం, విలువైన గుణాల వలన సత్యాన్ని రక్షించి దుష్టులను జయించి రాజ్యం మరియు ప్రజలకు రక్షకుడిగా నిలుస్తాడు. ఎన్టీ రామారావు గారి వీరోచిత నటనతో ఈ పాత్ర చిరస్మరణీయమైంది. రాణి రత్నప్రభ అంటే అంజలిదేవి గారు రాజ్య సింహాసనానికి ఆభరణంగా నిలిచే రాణి రత్నప్రభ అందంగా, ఆత్మగౌరవం, తెలివితేటలు కలిసిన సుగుణ సంపన్నురాలు. తన రాజ్యం, ప్రజల పట్ల బాధ్యతతో నిండిన ఈ రాణి అన్యాయానికి లొంగని శక్తివంతమైన స్త్రీ. అమరసింహుడి తోడుగా ఈ కథలో సత్యం, న్యాయం విజయానికి మార్గదర్శిని అవుతుంది. మరి భష భద్రయ్య అంటే రేలంగి గారు కథలో హాస్యభరిత వాతావరణాన్ని తీసుకువచ్చే పాత్ర. అతని అమాయకపు చేష్టలు, అల్లరి మాటలు ప్రేక్షకులలో నవ్వులను పూయిస్తాయి. కానీ అవసరమైనప్పుడు తన తెలివితో సహాయపడే మనోహరమైన వ్యక్తి. ధర్మపాల అంటే గుమ్మడి గారు రాజ్యానికి సత్యానిష్ఠుడైన ధర్మపాలుడు. న్యాయం, సత్యం, ధర్మం అనే విలువలని కాపాడే బలమైన వ్యక్తి. రాజ్యానికి అండగా నిలబడి అమరసింహుడి మరియు రాణి రత్నప్రభలకు మార్గదర్శకుడిగా ఉంటాడు.
మహామంత్రి సర్పకేతు అంటే సిఎస్ఆర్ కథలో ప్రతినాయకుడు, లోపల ద్రోహభావం, దురాశతో నిండిన మంత్రివర్యుడు. రాజ్యంపై ఆధిపత్యం సంపాదించాలనే కుతంత్రాలే అతని ఆయుధాలు. అతని ధోరణులు, ద్రోహ స్వభావం కథలో ఉత్కంఠను మరింత పెంచుతూ ఉంటాయి. బాలకృష్ణ గారు అంటే సహాయక పాత్ర. బాలకృష్ణ గారి చిత్రంలో ముఖ్యమైన సహాయ పాత్ర పోషించారు. కథలో హీరోకు తోడుగా నిలిచి కీలకమైన సందర్భాల్లో సహాయం చేసే విధంగా ఆయన పాత్ర నిర్మించబడింది. నొక్కలమ్మ అంటే సురభి బాలసరస్వతి గారు అమ్మ భావంతో సానుభూతి గల మహిళ. ఆమె పాత పాత్ర కథలోని కొంత ఆప్యాయత, కుటుంబ వాతావరణం తీసుకువస్తూ ఉంటుంది. మంజుల అంటే సంధ్య సహాయ నటిగా కనిపించిన మంజుల తన అందం మరియు మృదు స్వభావంతో గుర్తుండిపోయే పాత్ర. కథలో ఉండేటువంటి స్నేహం, ఆప్యాయతను ప్రతిబింబిస్తూ ఉంటుంది. మొత్తానికి పాత్రలన్నీ కలిసి రాణి రత్నప్రభ సినిమాను ఒక మాయాజాల సాహసగాథగా నిలబెట్టాయి. ప్రతి ఒక్కరూ ప్రతి పాత్రకు కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఇప్పటికీ ఎప్పటికీ కూడా నిలిచిపోయేలా జీవించినటువంటి సినిమా. కథనం: ధర్మపురి అనే రాజ్యం ఒకప్పుడు శాంతి సంపదలతో కలకలలాడేది. ఆ రాజ్యాన్ని అమరసింహుడు అంటే NTR గారు పాలిస్తాడు. ధైర్యం, వీరోచిత స్వభావము, ప్రజల పట్ల స్నేహభావము ఆయన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి. ఒకరోజు వేటకు వెళ్ళినప్పుడు ఆయనకు ధర్మ రత్నప్రభ అంటే అంజలిదేవి గారు అనే సౌందర్యశాలిని పరిచయం అవుతుంది. తనను తాను ఒక సాధారణ సైనికుడిగా చెప్పుకున్న అమరసింహుడి సాదాసీదా స్వభావం ఆమెను ఆకర్షిస్తుంది. రత్నప్రభను చిన్ననాటి నుండి పెంచిన ధర్మపాలుడు అనగా గుమ్మడి గారు ఈ పరిచయాన్ని ఆమోదించడు. అయినప్పటికీ అమరసింహుడు తన మంత్రివర్యుడు సర్పకేతు సిఎస్ఆర్ ద్వారా వివాహం ప్రతిపాదిస్తాడు. రాణి రత్నప్రభ అమరసింహుడిని వివాహం చేసుకున్నప్పుడు సుఖశాంతులు నెలకొన్నట్లే అనిపిస్తుంది. కానీ అసలు సమస్య ఇక్కడ ప్రారంభమవుతుంది. సర్పకేతు తన దురాశలతో రాణి రత్నప్రభను ఆకర్షించాలనుకుంటాడు. తన ప్రేయసి మంజుల అంటే సంధ్యాని ఒక దాసిగా పంపించి రాణిపై గూఢచర్యం చేయమంటాడు. ఇదే సమయంలో ఒక ముసలివాడి వేషంలో రత్న భూపాలుడు అంటే రాణి రత్నప్రభ తండ్రి పూర్వరాజు తిరిగి వస్తాడు. అతడు గతంలో వీరసింహుడి చేతిలో ఓడిపోయి తన కుమార్తెను ధర్మపాలుని సంరక్షణకు అప్పగించి తపస్సు కోసం వెళ్తాడు. ఇప్పుడు రహస్య మార్గం ద్వారా తన కుమార్తెను కలుస్తాడు. ఈ రహస్యాన్ని మంజుల గమనించి అమరసింహుడి ముందు రాణిపై అనుమానాలు కలిగిస్తుంది. అనుకోకుండా అమరసింహుడు కూడా రాణిని తప్పుగా అర్థం చేసుకుంటాడు. ధర్మపాలుని బంధిస్తాడు.
రాణికి శిక్ష విధించడానికి సర్పకేతు చేతికి మరి ఒక బ్లాంక్ ఉత్తరం ఇస్తాడు. దుర్మార్గుడు సర్పకేతు రాణి మరణాన్ని శిక్షగా నిర్ణయిస్తాడు. రాణి తన నిజాయితీ నిరూపించుకోవడానికి విషం తాగి మరణిస్తుంది. ఆమెను ఖననం చేసిన తరువాత సర్పకేతు దానిని బయటకు తీయించి ప్రతివిషం ఇచ్చి మళ్ళీ బ్రతికిస్తాడు. అయితే ఈ కపటంలో మంజులని అడ్డుపడుతుంది. సర్పకేతు చేతిలోనే ప్రాణాలు కోల్పోతుంది. ఇదే సమయంలో రామ్ధీర్ అనే దొంగల నాయకుడు, వాస్తవానికి రత్న భూపాలుని సైన్యాధిపతి, రాణిని రక్షించి తన చెరసాలలోకి తీసుకువెళ్తాడు. రాణి అతని మూగ కుమార్తె వేషంలో అమరసింహుడిని కలుస్తుంది. అమరసింహుడు ఆమె నిజస్వరూపం తెలియకుండా ఆ వేషంలోని వివాహం చేసుకుంటాడు. సర్పకేతు తన అధికారం కోసం రాణి తండ్రి రత్న భూపాలుని గద్దె మీద కూర్చోబెడతాడు. అమరసింహుడు శిక్షించబడతాడు. చివరికి రాణి తన అసలు స్వరూపాన్ని వెలికి తీయడం మరి తద్వారా మొత్తం నిజం బయటపడుతుంది. అమరసింహుడి తన తప్పును అంగీకరిస్తాడు. సర్పకేతు జీవిత ఖైదు విధించబడుతుంది. ముగింపులో అమరసింహుడు, రాణి రత్నప్రభ మళ్ళీ కలిసి రాజ్యాన్ని శాంతి సుఖాలతో నింపుతారు. ఈ కథలోని సందేశం, సత్యం ఎంతగా పరిరక్షింపబడినా చివరికి అది గెలుస్తుంది, అన్యాయము తుడిచిపెట్టుకుపోతుంది అనేది ఈ యొక్క ముగింపులో మనం చూస్తాం. సన్నివేశాల వారి కథనం అంటే ఈ సినిమాలో ఉన్న కొన్ని సన్నివేశాలండి. సన్నివేశం 1లో రత్నపురి పరిచయం. కథ ఆరంభమవుతుంది రత్నపురి రాజ్యం పరిచయంతో. ప్రజలతో కలిసి వారి శ్రేయస్సు కోసం పనిచేసి చేసే అమరసింహుడు NTR గారు ఒక విరోచిత పాలకుడు. వేట కోసం అడవిలోకి వెళ్ళే సందర్భంలో కథకు కొత్త మలుపు మొదలవుతుంది. రెండో సన్నివేశంలో రాణి రత్నప్రభ పరిచయం. వేటలో అమరసింహుడు ఒక అందమైన స్త్రీని చూడగానే మనసు కోల్పోతాడు. ఆమె రాణి రత్నప్రభ అంజలిదేవి గారు. తనను తాను సాధారణ సైనికుడిగా చెప్పుకున్న అమరసింహుడు ఆమెతో మమేకమవుతాడు. ఈ పరిచయం వారి జీవితాలని శాశ్వతంగా మార్చేస్తుంది. మూడవ సన్నివేశంలో ధర్మపాలుని అనుమానం. రాణి రత్నప్రభను పెంచిన ధర్మపాలుడు అంటే గుమ్మడి గారు ఈ స్నేహాన్ని వ్యతిరేకిస్తాడు. కానీ రాజ మంత్రివర్యుడు సర్పకేతు సిఎస్ఆర్ ద్వారా వివాహ ప్రతిపాదన వెళ్ళగానే అది అంగీకరించబడుతుంది. రాజ్యసభలో ఘనంగా అమరసింహుడు, రాణి రత్నప్రభ వివాహం జరుగుతుంది. సన్నివేశం 4లో సర్పకేతు కుట్ర ప్రారంభం. రాజమంత్రివర్యుడు సర్పకేతు రాణిపై దురాశ చూపుతాడు. తన ప్రేయసి మంజుల అంటే సంధ్యను రాణి దాసిగా పంపించి రహస్యాలను వెతికించమంటాడు. ఇదే సమయంలో ఒక వృద్ధుడి వేషంలో రాణి తండ్రి పూర్వరాజు రత్న భూపాలుడు తిరిగి వస్తాడు. తన కూతురిని రహస్య మార్గం ద్వారా కొలుస్తూ ఉంటాడు. మరొక సన్నివేశంలో అనుమానాలు పెరగటం. మంజుల ఈ రహస్యాన్ని గమనించి అమరసింహుడి రాణిపై అనుమానాలను కలిగిస్తుంది. అమరసింహుడు కూడా రాణి రహస్య సంబంధాలను చూసి తప్పుగా అర్థం చేసుకుంటాడు. ధర్మపాలుని బంధించి రాణికి శిక్ష విధించాలని నిర్ణయిస్తాడు. మరొక సన్నివేశంలో రాణి త్యాగం. సర్పకేతు చేతిలో బ్లాంక్ ఉత్తరం రాసిపెట్టిన అమరసింహుడి పొరపాటు రాణి జీవితానికి ముప్పుగా మారుతుంది. సర్పకేతు ఆ ఉత్తరాన్ని ఉపయోగించి రాణిని మరణశిక్షకు గురి చేస్తాడు. రాణి విషం తాగి చనిపోతుంది. మరొక సన్నివేశంలో సర్పకేతు కపటం. రాణిని ఖననం చేసిన తరువాత సర్పకేతు ఆమెను బయటికి తీయించి ప్రతివిషం ఇచ్చి మళ్ళీ బ్రతికిస్తాడు. తన కపటంలో మంజులనే అడ్డుపడుతుంది. సర్పకేతు కోపంతో మంజుల ప్రాణాలు తీస్తాడు. మరొక సన్నివేశంలో రామ్ధీర్ ప్రవేశం. రామ్ధీర్ అనే దొంగల నాయకుడు వాస్తవానికి రాణి తండ్రి సైన్యాధిపతి. రాణిని రక్షించి తన చెరలోకి తీసుకువస్తాడు. అక్కడ రాణి మగ కుమార్తె వేషం వేసి అమరసింహుడిని కలుస్తుంది. అమరసింహుడు ఆమెను నిజరూపం తెలియకుండా వివాహం చేసుకుంటాడు. మరొక సన్నివేశంలో అసలు నిజం వెలుగులోకి రావటం. సర్పకేతు తన అధికారం కోసం రత్నభూపాలుని గద్దె మీద కూర్చోబెడతాడు. అమరసింహుడు శిక్షించబడతాడు. చివరికి రాణి తన అసలు స్వరూపాన్ని బయటపెడుతుంది. రత్నభూపాలుని ముందు మొత్తం నిజం బయటపడుతుంది. మరొక సన్నివేశంలో, ముగింపు సన్నివేశంలో అమరసింహుడు తన పొరపాట్లను అంగీకరిస్తాడు. సర్పకేతుకు జీవిత ఖైదు విధించబడుతుంది. రాజ్యం మళ్ళా శాంతి సుఖాలతో నిండిపోతుంది. అమరసింహుడు రాణి రత్నప్రభల కలయికతో కథ ఆనందకర ముగింపును చేరుతుంది. మరి ముగింపు వ్యాఖ్యలు చూద్దామండి. రాణి రత్నప్రభ కేవలం ఒక రాజ్య కథ కాదు, అది విశ్వాసం, సత్యం, ప్రేమ, న్యాయం గురించి చెబుతున్నటువంటి ఒక అద్భుతమైన సినిమా. ఈ కథలో అమరసింహుడి రాణి రత్నప్రభల ప్రయాణం మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. అదేమిటంటే, అనుమానం ఎంతటి బంధాన్నైనా చెరిపేయగలదు ఒకటి. రెండవ పాఠంగా సత్యం శాశ్వతమై ఉంటుంది. ఎంతటి కుట్రల మధ్యలోనైనా చివరికి సత్యమే గెలుస్తుంది. మూడో పాఠంగా దురాశ, ద్రోహం, స్వార్థం తాత్కాలికంగా విజయవంతం అయినా అవి ఎప్పటికీ నిలువవు. సినిమా చివరిలో ఒక గాఢమైన సందేశం మనకు ఉంటుంది. అదేమిటంటే, ప్రేమలో నమ్మకం ఉంటే అది అన్ని అడ్డంకులను జయిస్తుంది. సత్యం, ధర్మం నిలబడితే సమాజం సుస్థిరంగా ఉంటుంది. మరి డియర్ ఫ్రెండ్స్, రాణి రత్నప్రభ లాంటి శాశ్వత చిత్రాలు మనసుకు పండుగ లాంటివి. అవి మనకు వినోదం మాత్రమే కాకుండా జీవన విలువలను గుర్తు చేస్తాయి. మీరు కూడా ఈ కథ మరి ఈ కథ నుండి విశ్వాసం, ధర్మం, నిజాయితీ అనే పాఠాలను మీ జీవితంలోకి అనుసరిస్తారని ఆశిస్తూ, డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ అద్భుతమైన సినిమా కథాంశాన్ని విన్నందుకు మీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు. ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరియు తెలియని వారికి కూడా ఈ ఛానల్ని మీరు అందరూ కూడా పరిచయం చేయాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ, మా యొక్క ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మేము మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, thank you friends, thank you all.